Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. స్థానిక గుర్రంపాలెం రోడ్లోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మంగళవారం పరిశీలించారు. ఆపరేషన్ థియేటర్, జనరల్ వార్డు, ప్రసూతి వార్డు, ఎక్స్రే రూమ్ వంటి అన్ని వైద్య సదుపాయాలను ఆయన పరిశీలించి doctor T Praneeth, doctor K Bhagyalakshmi, doctor Peeni Nisha, doctor V S Sandhya, doctor R Madhuri, doctor M Teja తదితరులతో సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ జరుగుతున్న వైద్యం, పేషెంట్ల ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్య సిబ్బంది వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వంలో ప్రతి సామాన్యుడికి వైద్యం చేరువలోకి రావాలని, ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ ఆసుపత్రికి దీటుగా వైద్య సేవలు అందించాలని నెహ్రూ డాక్టర్లకు సూచించారు. అనంతరం వైద్యులు, వైద్య సిబ్బంది ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించారు.
ఇలా వస్తున్నారు.
ఆక్సిజన్ ప్లాంట్ కావాలి. అది మీరు ఎగ్జాక్ట్గా కాస్ట్ తెలియదు సార్. నేను కనుక్కోమంటే. అంటే కొంచెం పెద్ద మిషన్ సార్, టెస్ట్లో కొంచెం అడ్వాన్స్గా, అంటే అన్నీ మనం బయట ఎక్కడ చేయించక్కర్లేదు, మొత్తం అన్నీ మన
తీసుకుంటే బాగుంది. మీరు రెగ్యులర్ మొత్తం మూడు ఫైల్స్ కనుక్కున్నాను. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అన్ని క్లియర్ చేయండి. ఓ ప్రింట్అవుట్ ఇచ్చేయండి.
అలాగే.